నమస్కారం, మీ విజయకుమార్ ఘంటా. మీకోసం ఒక చిన్న గజల్. అమెరికానో, ఇండియానో, ఆఫ్రికానో, గాజానో, వీధి పక్కన ఆకలి కేకలు ఆపగలవా, ఆపగలవా? నెత్తుటి నరమేధం, నెత్తుటి నరమేధం మానవ వికృత రూపానికి ప్రతిరూపమై కరాళ నృత్యం చేస్తుంటే వేలు వెత్తి చూపగలవా? నువ్వెత్తి చూపగలవా? అన్యాయాన్ని ప్రశ్నించలేని, అన్యాయాన్ని ప్రశ్నించలేని పిరికి సన్యాసి, అభ్యుదయ కబురులెందుకురా? అభ్యుదయ కబురులెందుకురా? క్రూర మృగాలను సైతం గాలికి వదిలి డొక్కలెండిన మనుషుల నెత్తుటి మడుగులలో వికృత నృత్యాలను చూసి చలించగలవా? అమెరికానో, ఆఫ్రికానో, గాజానో, ఇండియానో, వీధి పక్క భిక్షాటన ఆపగలవా? ఆకలికి అల్లాడే బతుకులు అభివృద్ధికి చిహ్నమా సన్యాసి? మనసు లేని, మనసు లేని మానవులతో నీకెందుకు విజయా? కుంగిపోకు కుసుమి, కుంగిపోకు, కృషించకు, రేపు నీదే తెలుసు.